Welcome back to my channel. మనకు కావాల్సిన రైస్ అంతా కూడా బాగా మెత్తగా బాయిల్ చేసేసుకోవాలి. లేదంటే కొంచెం ఇలాగ బాగా మ్యాష్ చేసుకోవాలి. గరిటెతో కానీ ఏదైనా పప్పు గుత్తితో కానీ బాగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనమాట దీనికి. సో ఈ విధంగా అయితే నేను బాగా మెత్తగా చేసుకున్నాను గరిటెతోటి. ఆ తర్వాత ఒక చిన్న బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దీంట్లో మొత్తం తాలింపు గింజలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. దీనికి మోస్ట్లీ ఏంటంటే కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ దీనికి పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు వేసుకోవాలి. మీకు కావాలంటే మనం చల్లమిరపకాయలు ఉంటాయి కదా, అవి కానీ లేదంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. ఈ చలికాలంలో ఏంటంటే మనకి పెరుగు అస్సలు తినాలనిపించదు కదా, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఈ విధంగా తాలింపు వేసుకోవచ్చు దద్దోజనంలాగా. మెయిన్ ఏంటంటే మనం పెరుగు ఈ చలికాలంలోనే ఎక్కువగా తినాలండి, జలుబు చేస్తుంది అది ఇదని మానేస్తాం కదా. కాకపోతే ఏంటంటే ఇది గట్ హెల్త్కి చాలా మంచిది. ఈ పెరుగులో ఏంటంటే మనకి ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల మన ఇమ్యూనో సెల్స్ బాగా యాక్టివేట్ అయ్యి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుందన్నమాట. సో తప్పకుండా పెరుగు మనం తీసుకోవాలన్నమాట, చాలా చాలా మంచిది. సో ఏంటంటే ఇందులో ఉండే బెనిఫిట్స్ వల్ల మన హెయిర్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకొని ఆ పెరుగులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మాకు పెరుగు ఎక్కువగా మిగిలిపోతుంది, చలికాలంలో ఎక్కువ తినలేకపోతున్నాం అనమాట నార్మల్గా. అందుకని అలాంటప్పుడు నేను ఇలా దద్దోజనం కానీ లేదంటే మజ్జిగ చారు కానీ చేస్తున్నాను అనమాట. సో అందుకని నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా అమ్మాయి అయితే పెరుగు నార్మల్గా అసలు తిందు, బట్ ఇలా చేసినా మజ్జిగ చారు చేసినా తను ఇష్టంగా తింటుంది. సో ఎలాగలాగ పెట్టాలి, ఎందుకంటే ఇందులో ప్రోబయోటిక్ ఉంటుంది కాబట్టి గట్ హెల్త్కి మంచిది, ఇమ్యూనిటీకి మంచిది, మనకి హెయిర్ గ్రోత్కి కూడా చాలా చాలా మంచిది. సో తప్పకుండా మీరు కూడా చేసుకొని తినండి. పెరుగు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పిల్లలకి అలవాటు చేయాలి, హెల్త్కి మంచిదన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.